ఇక్కడ మూడో తేదీ ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని ఇక్కడికి ఎంతో ఆనందంతో ఆవేశంతో ఎప్పుడెప్పుడు ఓటింగ్ బూతుల్లో పోయి గుద్దేద్దామని ఆనందంగా వచ్చినటువంటి మహిళా మణులకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఇక్కడ మహిళలను చూడండి, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం యాత్రకు బయలుదేరుతుంటే మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళలో ఉత్సాహం, ఆనందం, వాళ్ళు లబ్ధిన పొందినటువంటి లబ్ధి ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. వీళ్ళు తప్పకుండా ప్రతి బూతుల్లో కూడా రేపు హండ్రెడ్ పర్సెంట్ తొంభై తొమ్మిది శాతం మహిళలు కనిపించారంటే తప్పకుండా ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయినట్టని చెప్పి నీకు మనవి చేసుకుంటున్నాను. తప్పకుండా అమ్మా, ఇటువంటి ప్రపంచం స్త్రీలు వచ్చి ఇక్కడ నిలబడ్డం నేను ఏ సభల్లోనూ చూడలేదు. మరొక్క విషయం తెలియజేసుకున్నాను అమ్మా ప్రశాంతి రెడ్డి గారు, నేను ఏదో ఆడియో లీక్ తయారు రిలీజ్ చేశానని చెప్పి గిజగిజలు ఆడిపోతున్నారే, నేను ఆ మాట ఒక్కటైనా సొంత విషయం నాకు చెప్పుకోనుంటే నేను ఆ వీడియో రిలీజ్ చేసేవాడినే కాదు. మీరు ప్రశాంతంగా వచ్చి నేను చాలా నెమ్మదిగా ఉంటాను, మీరు వినయ విధేయతలు గల స్త్రీగా ప్రకటించుకోవడానికి ఇవన్నీ చేస్తుంటే కాదు, ఈ వ్యక్తిత్వం ఇది అని చెప్పి మీకు తెలియజేయడానికి నేను ఆ వీడియో రిలీజ్ చేశాను. మీరు ఒకటి గమనించండి, ఆమె చంద్రమోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడారు, రామనారాయణ రెడ్డి గురించి మాట్లాడారు, మన దినేష్ రెడ్డి కుమార్ గురించి మాట్లాడారు, ప్రతి ఒక్కరిని కూడా విమర్శ చేశారు. నీకు ఎంతో ప్రతిష్టను తీసుకొచ్చినటువంటి నల్లపరెడ్డి కుటుంబం అని చెప్పుకుంటున్న నీకు మా గురించి మాట్లాడే అర్హత ఉందా తల్లి అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకొక విషయం, అన్నలు అన్నలు అంటూ మా మీదకి వచ్చి పోటీకొచ్చి డబ్బు అనే రాజకీయ అస్త్రాన్ని మా మీదకు ప్రయోగించినప్పుడు ఆడియో అనే రాజకీయ అస్త్రాన్ని నీ మీదకు ఎందుకు ప్రయోగించకూడదు తల్లి అని నేను అడుగుతున్నాను. మీకు ఇంకొక విషయం వాళ్ళకి అర్థమైపోయింది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అర్థమైపోయింది. వాళ్ళు లోపల కూర్చొని బోరను ఏడ్చుకుంటున్నారు, ఎందుకు వచ్చానా ప్రజ ప్రజా రంగంలోకి అని. కానీ వేమిరెడ్డి గారి ప్రశాంతి రెడ్డి గారు ఒకటే అడుగుతున్నారంట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఏమండి మీరు సాయి విజయసాయి రెడ్డి దగ్గర ఎట్లా ఓడిపోతున్నారు, నా చిరకాల వాంఛని ఎట్లయినా తీర్చి నన్ను ఎమ్మెల్యేని చేయండి అని ఆమె బతిలాడుకుంటున్నట్టు నాకు వేగుల ద్వారా ఒక వార్త వచ్చింది. మా అన్న నేను అన్న అన్నారు చిన్న మనస్పర్ధ అని, అది లేనే లేదు మాకు, ఉన్నమాట చెప్తున్నాను. ఏదో చిన్న అలక, చిన్న అలక, అది ఏ ఇంట్లో లేదో నాకు చెప్పండి, ఏ కుటుంబంలో లేదో చెప్పండి. అంతే.
అంతే. అశ్వత్థామాత కుంజరహ. దీని అర్థం ఏందో తెలుసా ప్రశాంతి రెడ్డి గారు? శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజు చేత చిన్న అబద్ధం చెప్పించాడు. ఎందుకు? ద్రోణాచార్యుణ్ణి హతమార్చడానికి. అటువంటి అస్త్రాన్ని ప్రయోగించిన శ్రీకృష్ణ పరమాత్ముడేది నిజమైతే నేను చేసిన ఆడియో తప్పు తప్పు అవుతుంది. ఆయనది కరెక్ట్ అయితే నేను కరెక్టు, ఆయనది తప్పు అయితే నాది కరెక్టు. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకోండి, ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని ప్రజా సంక్షేమ పథకాలను అందించే జగన్మోహన్ రెడ్డి కావాలా, లేదంటే ప్రజల్ని వంచన చేసే చంద్రబాబు నాయుడు కావాలని మీరు అందరూ ఆలోచించుకొని మరొక్కసారి మా అన్న చెప్పినట్టుగా తెలివిగా ఆలోచించి సంక్షేమ పథకాల మీద అనేది గుర్తుపెట్టుకొని ఓటేయమని చేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe my channel.